నెల్లూరు జిల్లా రాజకీయాలపై గ్రౌండ్ రిపోర్ట్. నెల్లూరు జిల్లా రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, వైసీపీ నాయకులు దాదాపు 100 మంది దాకా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీలో చేరక ముందే నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని వైసీపీ ప్రకటించింది. విజయసాయిరెడ్డిని ప్రకటించిన మరుక్షణం కూడా జిల్లాలో కూడా ఏదైతే రాజకీయాలు చేస్తున్నట్టుగా వైసీపీ చూస్తున్నాం. ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీలో చేరుతారని తెలిసే ఒక రోజు ముందుగానే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని నిలబెట్టడం దానికి ఉదాహరణ. గతంలో మనం చూసినాం, గతంలో కూడా విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డిని కూడా నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తారనే వార్తలు వచ్చాయి. అది వైసీపీ ఎంపీగా పోటీ చేస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఘన విజయం సాధించడం కూడా ఖాయమని కూడా అంటున్నారు. ఈ దాదాపు 5 మంది కార్పొరేటర్లు, 10 మంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వైసీపీ నాయకులు, అధ్యక్షులు కూడా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. నెల్లూరు రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలు కూడా సాధించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా పార్టీలు చేరిన అనంతరం కూడా ఇలాంటి పార్టీలో ఉండలేను, అందుకని నేను పార్టీ మారాల్సి వచ్చిందని కూడా చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఒకటే చెప్పారు, రానున్న రోజుల్లో కూడా నెల్లూరు జిల్లాలో 10కి 10 టీడీపీ కైవసం చేసుకుంటుందని కూడా ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉదయగిరి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు కూడా నిన్న కార్యకర్తల సమావేశం పెట్టి టికెట్ రాలేదని కూడా కొంత మనస్తాపం చెందినట్టు కూడా అనిపిస్తుంది. అందులో భాగంగానే నెల్లూరు జిల్లా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీటింగ్ కూడా బొల్లినేని రామారావు రాకపోవడం కూడా దానికి ఆజ్యం పోసుకుంది. ఎన్ఆర్ఐ అయిన కాకర్ల సురేష్ ఉదయగిరి అభ్యర్థిగా ప్రకటించడంతో కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో కూడా సంబంధించిన ఎంతో మంది వైసీపీ నాయకులు కూడా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో కూడా ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ నాయకులందరూ కూడా పార్టీలో చేర్చడం కూడా చూశాం. అందులో భాగంగానే అటు ఉదయగిరి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, కావలి, కందుకూరు ఏరియాల నుంచి కూడా భారీగా వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాలో కూడా వైసీపీ ఖాళీ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. వైసీపీ చేసిన చిన్న తప్పే ఆ వైసీపీ పార్టీకి నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీకి నూకలు చెల్లినట్టు కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఒకటే చెప్పారు, ఇలా వైసీపీ పార్టీకి ఎంతో సేవ చేశాను, ఎంతో చేయాలనుకున్నాను, కానీ ఇలాంటి పార్టీలో నేను ఉండలేను అని కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు కూడా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షలు కూడా పార్టీలో చేరడం జరిగింది. గతంలో ఎప్పుడో టీడీపీలో చేరాల్సిన పరిస్థితి, అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల టీడీపీ తరఫున టీడీపీలో రాలేక వైసీపీ తరఫున రాజ్యసభకు ఎన్నికయ్యారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాజ్యసభకు ఎన్నికైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గతంలో కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించిన వైసీపీ అధ్యక్ష పదవి ఎవరు చేపట్టకపోయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జిల్లా అధ్యక్ష పదవి చేపట్టి నెల్లూరు జిల్లాలో వర్గ విభేదాలను కూడా వైసీపీలో ఒక తాడు తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనకందరికీ తెలిసింది. అందులో భాగంగా ఒక నెల్లూరు సిటీ అభ్యర్థిని ప్రకటించడంలో అటు అనిల్ కుమార్ యాదవ్ పట్టుబడుతుంటే ఆ ఏదైతే నెల్లూరు సిటీకి సంబంధించిన అభ్యర్థిని మార్చమని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వినకపోవడంతో కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పార్టీ వీడి టీడీపీలో చేరడం జరిగింది. అందులో భాగంగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక వ్యక్తే కాదు, అతను శక్తి అని కూడా ఈరోజు జరిగిన మీటింగ్ కూడా అనిపిస్తుంది. అలాంటి తరుణంలో కూడా ఏదైతే వైసీపీ పార్టీ రానున్న రోజుల్లో ఇంకా ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాలో కూడా వేచి చూడాల్సింది. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో చిన్న, NLR news, Nellore.